మహిళా సాధికారిక దిశగా పొదుపు సంఘాల డ్వాక్రా మహిళలకు సరికొత్త సంక్షేమ పథకాలు నెల్లూరు జిల్లా వెంటచల్ల మండలంలోని వెలుగు కార్యాలయంలో ఆదివారము వెలుగు ఏపీఎంటి సుమతి ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన ఫ్లక్పతి నిధి యోజన పథకాన్ని ప్రారంభించారు డ్వాక్రా మహిళలకు జీవన ఉపాధి కల్పించే దిశగా ప్రభుత్వం వ్యక్తిగత రుణాలను ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీడీపీ మండల అధ్యక్షుడు ఉమ్మడి యాదవ్ మరియు వెలుగు సిసిలు ఓబమ్మ రాజేశ్వరమ్మ విజయమ్మ మాధవి డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు మందిలో ఎవరికి ఏ అవసరం వస్తుందో దాన్ని గుర్తిరిగి మీ దగ్గరకు వచ్చి ప్రణాళిక తయారు చేస్తారు మన సిఆర్పిసి ప్రణాళిక తయారు చేసిన తర్వాత దాన్ని మీకు ఏ ద్వారా ఇప్పించాలి స్క్రీనిధి ద్వారా ఉన్నతి ద్వారా బ్యాంక్ లింకేజ్ సిసిఎల్ అనేసి మీ ప్రణాళిక చేసిన తర్వాత దాన్ని మనం ఇప్పిస్తాం అన్నమాట అది ఈరోజు ప్రోగ్రాము ఈ ప్రోగ్రాంకి మన రాజాయ్య గారు వచ్చారు తెలుగుదేశం పార్టీ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మన మండల ఏపీఎం గారు ఇంకా సిసిలు సంఘ అధ్యక్షులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా అమలుపరచాలని చెప్పి శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరికీ తెలియపరుస్తున్నందుకు వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీరు మన ఏపీఎం చెప్పినట్టు వీరిని ఫాలో అయ్యి మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా అభివృద్ధి దిశగా ప్రయాణం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మనకి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రతి ఒక్క స్కీములను కూడా పరుచుకొని మనం ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందేటట్టుగా మీరు కూడా కృషి చేయాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటూ చాలా